బియ్యం మినప్పప్పు లేకుండా కేవలం పెసలు అలాగే సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు ఇలా breakfast చేసుకుంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోయి ఎలా చేయాలో ఏంటో అనేది చూసేద్దామా. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు పెసలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగేసుకున్నాక వాటర్ అన్ని వంపేసుకొని ఇప్పుడైతే మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. దీనిపైన ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. మరొక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. కప్పు పెసలకు హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి మనం. ఇంకా ఇందులోకి అయితే వాటర్ అయితే వేసుకొని ఇలా చేతితో పైన పైన ఇలా అనేసుకొని వాటర్ అయితే వంపేసుకోవాలి. వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత అయితే ఇందులో కూడా మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇంకా దీన్ని కూడా ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకున్నాం కదండి పెసలు అయితే. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అయితే మనకు స్మెల్ అయితే వస్తుంది కదా, ఈ పెసల్ని 2 సార్లు అయితే వాష్ చేసుకుందామండి. ఇంకా సగ్గుబియ్యం కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇంకా సగ్గుబియ్యం కూడా ఓవర్ నైట్ అయితే బాగా నానిపోయినాయండి. సగ్గుబియ్యం కూడా మనకు ఇలా అనే లోపల ఇలా స్మాష్ అయితే అయిపోతుంది. సగ్గుబియ్యం అయితే వాటర్ కూడా అన్నీ అబ్జర్వ్ చేసిందండి. ఇంకా ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా వాటర్ వంపేసుకున్నాం కదండి, ఆ పెసలు అయితే వేసుకోవాలి. పెసలు హాఫ్ వేసుకోవాలండి. సగ్గుబియ్యం కూడా ఒక హాఫ్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలండి గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే. ఇంకా మిగతా వాటిని కూడా వేసుకోవాలండి జార్కి, మిక్సీ జార్కి అయితే. ఫస్ట్ వేస్తే మొత్తం గ్రైండ్ అవ్వదనేసి ఇంకా 2 టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకుంటున్నా. ఇంకా మిగతా పిండిని కూడా బౌల్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి.
మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. మనకు ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటాలు అయితే మనకు సాఫ్ట్గా ఉడకాలండి. ఇంకా మనకు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయితే ఉడికినాయండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పసుపు పచ్చివాసన పోయిన తర్వాత అయితే నేను ముందుగా ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా ఉడికించుకున్న తర్వాత అయితే ఇలా చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఇంకా ఈ ఆలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై అయితే చేస్తున్నానండి, కర్రీ అయితే కాదు, గ్రేవీ టైప్ అయితే కాదనమాట. ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను నేను ఇక్కడ, అందుకనే ఇందులోకి వాటర్ అయితే వేయడం లేదు. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి అయితే వేసుకోవాలండి. ఈ జీలకర్ర పొడి వేయడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు మొత్తం ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇంకా మనకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే ఇలా ఉంది చూడండి. ఇంకా మనకు పిండి బ్యాటర్ అయితే ఇలా ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. ఇంకా ఇప్పుడైతే dosa అయితే వేసుకుందామండి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా మనం dosa వేసే ముందర అయితే పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు dosa అయితే వేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఇలా dosa పైన. ఇంకా మనకు dosa అయితే ఒక సైడ్ అయితే కాలిందండి. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా dosa అయితే మనకు బాగా కాలింది రెండు వైపులా. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా మనకు dosa అయితే ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకో సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా మనకు dosa అయితే రెండు వైపులా బాగా కాలిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆలు ఫ్రై అయితే చేసుకున్నాం కదండి, ఈ ఆలు ఫ్రై అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఈ ఆలు ఫ్రై పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ సైడ్ కూడా మనకు dosa అయితే ఇంకా రెండు వైపులా బాగా కాలింది కదండి. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నా. ఇంకా మొత్తం అన్ని దోశలు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం పెసలు అట్లయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ అట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు ఈ సమ్మర్లో కూడా సగ్గుబియ్యం చాలా చలువ చేస్తుంది కాబట్టి దీన్ని వారానికి ఒకసారి తిన్నా చాలా మంచిదండి మనకు. చూడండి ఎంత బాగున్నాయో దోశలు అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.